வாவிசுவ தனையோவிச்சு சந்திந்த ஸ்ரீ ரூபா கோவிந்த சிவகேசவ மூர்த்தி கோவிந்த அநாத ரட்ச ಶ್ರೀ ನಿವಾಸ ಗೋವಿಂದ ಹರಿ ವೆಂಕಟೇಶ ಗೋವಿಂದ ಗೋವಿಂದ ಹರಿ ಗೋವಿಂದ ಗೋಕುಲ ಗೋವಿಂದ ಗೋವಿಂದ ಹರಿ ಗೋವಿಂದ ಗೋಕುಲ ನಂದನ ಗೋವಿಂದ ಬಲ್ವಪತ್ರಾರ್ಜಿತ ಗೋವಿಂದ ಭಿಕ್ಷುಕ ಸಂಸ್ತುತ ಗೋವಿಂದ ಗೋವಿಂದ ಹರಿ ಗೋವಿಂದ ಗೋಕುಲ ಗೋವಿಂದ ಗೋವಿಂದ ಹರಿ ಗೋವಿಂದ ಗೋಕುಲ ನಂದ

அண்ட பிரசித் வி லைப் பண்ணி வந்து பாரு இந்த இடத்துல

அப்படியே ஹிந்துவுள்ள மேம்தா ஹிந்துவுள் வைசிபி லிந்துவுள் வைசிபி பென் ராசார் தான் వైసీపీ పెద్దలోన్ రాశారు దాంట్లో ఇప్పుడు ఎంత చంద్రబాబు నాయుడు ఎంత ఆ లెక్కన అయితే రూపాయకి ఎకరా అమ్మేసి ఎన్ని వేల కోట్లు ఇచ్చినారు వాళ్ళకి ఏమనా చెప్పున్నా నువ్వు మీరు ఈ రోజు తీపిచ్చలేదు అంటే ఖచ్చితంగా రేపు మా బ్యానర్ ఉంటుంది ఈ రోజు సాయంత్రం లోపల ఈ బ్యానర్ ఉంటుంది అందరూ అందరూ సేసానికి కూడా చెప్తాం నా ఇది ఏం నా పద్ధతి మీరు హిందువులా అని అడిగేది పోయే కాలం దగ్గర వస్తే ఇదే నా వచ్చేది మీరు హిందువులా అని అడిగేది అప్పుడే మిగతా మిగతా మతాలు కులాలతో పనే లేదా వాళ్ళకి రాజకీయం మరి ఎట్లా అడుగుతారు అది మీరు హిందువులు అని ఎట్లా అడుగుతారు అధికారం ఉందనే ఎన్ని కేసులు పెట్టేస్తారు మా పైన ఇప్పుడు ఎంతసేపు పడుతుంది మాకు ఎంతసేపు పడుతుంది అది పద్ధతి మీరు మాట్లాడండి సాయంత్రం లోపల తీపించలేదంటే మేము బ్యానర్ పెట్టామాడా పెద్ద ఇష్యూ అవుతుంది ఈడల్లా గుడి ముందర పెద్ద గొడవలు జరుగుతాయి పెద్ద ఇష్యూ అవుతుంది ఇది స్టేట్ వైడ్ పోతుంది గుడికోకూడదు అందరికీ నమస్కారం ఓం నమో వెంకటేశాయ నమో వెంకటేశాయో పత్రికా విలేకరులకి నా యొక్క ప్రత్యేక ధన్యవాదములు ఈరోజు ఈ యొక్క ప్రెస్ మీట్ యొక్క ముఖ్య సారాంశం ఏమిటంటే ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగవ తేదీన సంవత్సరం తిరుమల తిరుపతి దేవస్థానంలో అపచారం జరిగింది కల్తీ లడ్డు లడ్డులో కల్తీ జరిగింది అని చెప్పేసి కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ఒక అభాండం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన నిందలు మోపడం జరిగింది దానికి మా అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అలాగే మాజీ టీటీడీ బోర్డు చైర్మన్ వైవి సుబ్బారెడ్డి గారు అలాగే శ్రీ భూమన్ కరుణాగరెడ్డి గారు దీనిపైన వివరణ ఇచ్చారు అయ్యా మా యొక్క ఈ ప్రభుత్వ హయాంలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మధ్య కాలంలో ఎటువంటి కల్తీ జరగలేదు దీనిపైన మీరు ఎటువంటి విచారణ చేసినా కూడా ఒకవేళ మేము దోషులని తెలిస్తే మేము మీకు మీరు ఏ పనిష్మెంట్ ఇచ్చినా దాన్ని స్వీకరించడానికి మేము స్వీకర సిద్ధంగా ఉన్నామని చెప్పడం జరిగింది కానీ నిన్న సిబిఐ ఎంక్వైరీలో కానీ వెంటనే చంద్రబాబు నాయుడు గారు సిబిఐ ఎంక్వైరీ వేయడం జరిగింది సిబిఐ ఎంక్వైరీ వేస్తేనే వాళ్ళు ఏం చేశారంటే వెంటనే ఈ యొక్క నెయ్యిని ల్యాబ్కి పంపించారు ఆ ల్యాబ్ రిపోర్ట్లో ఒక వారానికి ముందు సిబిఐ స్టేట్మెంట్ ఇచ్చింది అయ్యా కల్తీ లడ్డులో కల్తీ జరగలేదు ఎటువంటి జంతు కొవ్వు అందులో కలవలేదని చెప్పడం జరిగింది దీనిపైన ఆ అధ్యక్షుడు చెప్పాడు దీని ముందు కూడా చెప్పాడు ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి అయ్యా మన ఆంధ్రప్రదేశే కాదు ఇతర రాష్ట్రాల నుంచి కూడా నెయ్యి సరఫరా మన టీటీడీకి వస్తుంది టీటీడీకి వచ్చినా కూడా ఒక్క ట్యాంకర్ నెయ్యి లోపలికి రావాలంటే నాలుగు చెక్ పోస్టులు ఉంటాయి ఆ చెక్ పోస్టులు అందరూ తనిఖీ చేస్తేనే లాస్ట్లో ఆ యొక్క నెయ్యిని వాడతారు అంత ఈజీగా గొడ్డు మాంసం కొవ్వు కానీ పంది నెయ్యి కానీ చేప నెయ్యి కానీ ఇటువంటి కొవ్వు రాదని చెప్పేసి ఆయన క్లియర్గా చెప్పాడు కానీ నిన్న సీబీఐ కూడా క్లియర్గా చెప్పేసింది ఇది ఎందుకు రా చేస్తూ ఉన్నారంటే ఈ కూటమి ప్రభుత్వం నిన్న ఒక రైల్వే కోడూరు ఎమ్మెల్యే అరవ శ్రీధర్ ఆయన రాసిలీలలో బయటపడింది దానికోసం ఈయన డైవర్షన్ పాలిటిక్స్ స్టార్ట్ చేసినారు ఏమిటంటే ప్రజల్ని ఎలాగైనా భవ్య పెట్టాల ప్రజలు దృష్టి మరలించాల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తిరుమల తిరుపతి దేవస్థానికి అగాయనేస్టు అనే యొక్క దుష్ప్రచారం చేయడం జరిగింది అయ్యా మేము ఈరోజు చెప్తా ఉన్నాం ఈరోజు కూడా శనేశ్వర స్వా సారీ ఈరోజు కూడా వెంకటేశ్వర స్వామి ఆలయం దగ్గరకు వచ్చి మేమందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరూ పూజ చేసి ఆడు ఏడు ఏడు కొండల స్వామి సాక్షిగా ఎటువంటి కల్తీ జరగలేదని మేము మనస్ఫూర్తిగా ప్రమాణం చేసి చెప్తా ఉన్నాం దయచేసి పలమనేరు ప్రజలందరూ కూడా ఆలోచించాలి ఎందుకురా వీళ్ళు ఇలా తిరుమల తిరుపతి దేవస్థానం పైన ఈ మరిగా అవర్ణాలు వేస్తూ ఉన్నారనేసి ఇంకొక ముఖ్య విషయం ఎవరంటే పలమనేరు గుడిలో వచ్చి ఒక గుడి ముందర కల్తీ నెయ్యి జరిగింది అనేసి వాళ్ళు ఒక బ్యానర్ వేస్తూ ఉన్నారు అయ్యా మేము ఈరోజు కూడా కమిటీ సభ్యులకు చెప్తా ఉన్నాము మీరు ఈ బ్యానర్ కానీ ఈ రోజు తీయలేదు అంటే మధ్యాహ్నం పైన మేము కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేము కూడా ఒక బ్యానర్ పెడతాం ఎటువంటి కల్తీ జరగలేదు అనేసి సిబిఐ రిపోర్ట్ యొక్క వాంగ్మూలాన్ని దానికి అతికిస్తాం దయచేసి ఇప్పటికైనా ఆలోచించాల అందరూ దీనిపైన ఆంధ్రప్రదేశ్ ప్రజలు కాదు దేశ ప్రజలందరూ కూడా ఆలోచిస్తూ ఉన్నారు చంద్రబాబు నాయుడు గారి యొక్క కుళ్ళు కుతంత్రాలు అయ్యా నువ్వు ఆ రోజు చెప్పిన వాగ్దానాలు ఏమైంది ఆ వాగ్దానాలు చేయమని చెప్పేసి మేము అడుగుతూ ఉంటాము ఇంట్లో కూర్చో ఉంటే యాభై సంవత్సరాల బీసీలకి ఎంత పెన్షన్ ఇస్తామని చెప్పారు ఇంతవరకు ఇలా ఇంట్లో కూర్చున్న మహిళకు వెయ్యి ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పావు ఇంతవరకు ఇలా నిరుద్యోగికి మూడు వేల రూపాయలు ఇస్తామన్నావు ఇంతవరకు ఇవళ అవంతా ఏమైంది అవంతా చేయండి ఇప్పుడు కూడా ఎందుకంటే ఈ డ్రైవర్షన్ పార్టీక్స్ ఇప్పుడు తల్లికి బంధనం ఇప్పుడు ఇవ్వలా ఫస్ట్ సంవత్సరం ఇవాళ రెండో సంవత్సరం ఇచ్చారు ఈ సంవత్సరం కూడా ఎగర దీన్ని ఎగరగొట్టేదానికే ఈ యొక్క డ్రామాలు ఉండారని నేను మనసు మనస్ఫూర్తిగా తెలియజేస్తూ ఉన్నాను ఇకనైనా ఆంధ్రప్రదేశ్ ప్రజలు కళ్ళు కరవాలనేసి వీళ్ళ యొక్క ఫుల్లు కుతంత్రాలు జనసేన పార్టీ అధ్యక్షుడు ఆ రోజు ఇంత ఓవరేషన్ చేసినాడు కల్తీ జరిగిపోయిందని ఆంధ్రప్రదేశ్ లో ఉండే మెట్లన్నీ కడిగేశాడు అయ్యా ఈ రోజు కల్తీ జరగలేదని సిబిఐ చెప్పింది కదా నువ్వు మల్లా పోయి ఆ మెట్లంతా కడగాలనేసి పవన్ కళ్యాణ్ గారు కూడా నేను విజ్ఞప్తి చేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు మీడియా మీడియా సోదరులందరూ కూడా నమస్తారు మా వైఎస్ఆర్ కుటుంబాజు కూడా నమస్తూ మీకు అందరికీ తెలుసు ఈ ఇక్కడ ప్రభుత్వం మారిన తర్వాత వైవీ సుబ్బారెడ్డి గారు కిటిడిపోర్చులు దిగిపోయిన తర్వాత కొన్ని ఆరోపణలు వచ్చి కల్తీ జరిగింది అనేటువంటి విషయాన్ని ఇచ్చేసి దానిపైన ఆగ మేఘాలపైన సిట్ ఏర్పాటు చేసింది రాష్ట్ర ప్రభుత్వం అయితే సిట్టి అంటే అది సహజంగానే రాష్ట్ర ప్రభుత్వ అధీనంలో ఉంటుంది ఏకప్రత్యేక ఉంటుందని దానిపైన ఇదైతే సుప్రీంకోర్టు సాక్ష్యాత్వ దేశ అత్యున్నత నాయత్వం సుప్రీంకోర్టు ఇంటర్వ్యూ ఇంటర్వ్యూ అయ్యి సిట్టు ఒకటి కాదు సీబీఐ అయితే జాయింట్ కమిటీ వేద్దాము ఎంక్వైరీ చేసి చెప్పి సిబిఐ అయితే జాయింట్ కమిటీ వేసింది అప్పుడే చెప్పింది ఎడత్ని ఏమని దేవుణ్ణి మీరు దీనిలో రాజకీయాలకు లాగద్దండి అని చెప్పింది ఈరోజు జరుగుతూ ఉండే పరిణామాలు చూస్తూ ఉన్నారు సాక్షాత్తు ఒకపై ఇంకా ఎంక్వైరీ జరుగుతూ ఉంది ఛార్జ్ షీట్ వేశారు ఛార్జ్ షీట్లో ఏం చెప్పారు అక్కడ ఎక్కడ కూడా జంతుకు ఎక్కడ కలవలేదు కొన్ని కల్తీ జరిగేటువంటి అవకాశం అంటే ఏదైనా ఈ పామాయి వాళ్ళే పెట్టినారు బోర్డు అట్లా ఉన్నాయేమో అని చెప్పిన దాన్ని దాని పూతలు చూపిస్తూ ఉన్నారు రెండోది ఏంటంటే సహజంగా మనం చూడాల్సింది దేశంలోనే అత్యున్నతమైనటువంటి డైరీ నేషనల్ డైరీ బోర్డు ఇది ఉంది ఇక్కడ గుజరాత్లో సాక్షాత్ ప్రధానమంత్రి స్వరాష్ట్రంలో ఉంది దానికి శాంపుల్స్ పరిశీలించినారు అదేవిధంగా ఇంకా ఇంకొన్ని దానికి పంపించినారు వాళ్ళందరూ ఏం చేసినారు ఎక్కడా కలిసి జరగలేదు అని చెప్పి తేల్చి చెప్పినారు దాన్ని మసిపూసి మారేడు కాయ చేసి అనవసరంగా రాజాతం చేసి ఈరోజు ప్రపంచం అంతా కూడా ఈరోజు మీరు మీడియాలో వాటిని ఉంటారు ప్రపంచవ్యాప్తంగా కూడాను చాలా మంది భక్తులతో కూడాను ఆగ్రహం వెళ్తూ ఉన్నారు ఎన్నికలు భక్తుల యొక్క మనోభావాలను తీసినారు ఒకవేళ అదే జరిగిందంటే భక్తులు అనుమానం వచ్చింటే ఈరోజు తిరుపతి లడ్డూలు అసలు సేల్ అయింటాయా ఎన్ని లెట్ల లడ్డూలు పోతున్న రోజు మనం లెక్కేయండి మన ఎందుకందుకు మన కీలపట్టమేశ్వరం దీనికి శనివారం నాడు ఎన్ని వేలు లడ్లు వస్తూ ఉన్నాయి మధ్యాహ్నం పూర్తి అవుతున్నాయి అంటే దానిపై కలిసి కింద ఎవరైనా కొనేటువంటి వాళ్ళు ఉంటారు అక్కడ ఇది అనవసరమైనటువంటి రాజధాంతం ఇది ముందాక చెప్తున్నాడు మన హేమర్ కుమార్ రెడ్డి కేవలం డైవర్షన్ పాలిటిక్స్ అనేక అనేక అంశాలు రాష్ట్ర వ్యతిరేకంగా వస్తూ ఉన్నాయి ఒకటి కాదు రెండు కాదు వందలు వస్తున్నాయి నిన్న సాక్షాత్తు ఉండాలని ఆరో స్త్రీ చెప్పినాడు నిన్న మీరు విశాఖపట్నంలో ఉంటారు ఏమి అజెండాలో పెట్టకుండానే వైసీపీ కౌందంతా కూడా దాడి చేసి వాళ్ళంతా కొట్టేసిన తర్వాత ఐదు వేల కోట్ల రూపాయలు చేసిన భూముల్లో గీత యూనివర్సిటీ గీతం వాళ్లకు అప్పు చెప్పేసినారు ఇవన్నీ ఏంటిది ప్రజల్లో ఒకరొకరికి వ్యతిరేకత వచ్చేటువంటి పరిస్థితి కాబట్టి దాన్ని తప్పించుకోవాలంటే దాన్ని దాడి మండించాల దాన్ని డైవర్సి అంటారు ఆ క్రమంలోనే ప్రభుత్వము తుఫాన్ చేస్తూ ఉంది దయచేసి సుప్రీంకోర్టు తీర్పు వచ్చేంత వరకు మౌనం పాటించండి అట్ట సుప్రీంకోర్టు తీర్పు వైఎస్ఆర్ ప్రభుత్వానికి నాయకులు వ్యతిరేకంగా వస్తే అప్పుడు ఏం చేసి ఆలోచిద్దాం మేమేం చేద్దాం మాకు పనిష్మెంట్ ఏమైనా ఆలోచిద్దాం అనవసరంగా దేశ ప్రజల్ని రాష్ట్ర ప్రజల్ని వేరే వాటికి మళ్లించకూడదని చెప్పని ఈ వెంకటేశ్వర గణిధగా అందరినీ కూడా మేము అర్థిస్తా ఉన్నాం ఈ అవకాశం మీకు అందరూ ధన్యవాదాలు కూడా ఈ వెంకటేశ్వర సన్నిధిలో ఈరోజు రావడానికి కారణము అనవసరమైన హిందువు మనోభావాలపైన హిందువులపైన నీచమైన ఆరోపణలు చేస్తున్నారు లడ్డూలో జంతు పువ్వు కలిసిందని మొన్నటి వరకు ఆ మాదిరి మాట్లాడారు ఈరోజు అది కాదు కెమికల్ ఏదో కలిసింది అంటారు కెమికల్ కలిసింది ఏది కానీ కోర్టులో తేలాలి తేలిన తర్వాతనే మళ్ళీ మనం మాట్లాడాలి ఏమీ అనవసరమైన ఆ రోజు నుంచి కూడా కానీ తిరుమలలో వేయిస్తాం అంటే పనిపించింది ఎవరు ఇచ్చేసింది తెలుగుదేశం ప్రభుత్వము ఇంతవరకు పలంనేరుకి పట్టణంలో ఏమైనా పలంనేరు పట్టణంలో ఏదైనా ఒక హిందువులకి ఒక దేవాలయాన్ని నిర్మించేదానికి కానీ సాయం చేసిందా ఆ రోజు దిగం డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పొలంనేరు పాతపేటలోని వేణుగోపాల స్వామి గుడిని పునర్నిర్మాణానికి ధనసాయం చేసి ఆ గవర్నమెంట్లో అది చేశారు అలాగే ఇక్కడే బజార్ వీధిలో ఉండే సీతారామన్ చేసిన గుడి కూడా పునర్నిర్మాణం చేసింది డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి అలాగే జగన్మోహన్ రెడ్డి దాని తర్వాత మా నేను చైర్మన్గా ఉండే దానికి ఉండేటప్పుడు కోటి ఇరవై ఎనిమిది లక్షలు ప్రభుత్వము ఎండోపంటి బోర్డు శాంక్షన్ చేసి దాని పునర్నిర్మాణం జరుగుతుంది రాజగోపురము దేవాలయ పునర్నిర్మాణం జరుగుతుంది ఇలాంతా చేసింది డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారే తప్ప వీళ్ళు ఏమిచ్చేయలేదు తెలుగుదేశం గవర్నమెంట్ ఏమన్నా ఏదన్నా ఒక మహల్ కట్టినారా చెప్పండి మాకంటూ హిందువులకి ఏం చేశారో అడుగుతున్నా నేను సూటిగా ప్రశ్నిస్తా ఉంటా టీడీపీ గవర్నమెంట్ పలన్నేరు హిందువులకి ఏం చేసింది గత రెండు రోజులుగా మన ఆంధ్ర రాష్ట్రంలోనే కాదు భారతదేశ చరిత్రలో ఒక సంచలనాత్మక విషయం మన సెంట్రల్ బ్యూరో ఇన్వెస్టిగేషన్ ద్వారా బయటకు వచ్చింది అదేమిటంటే తిరుమల తిరుపతి దేవస్థానం వారి లడ్డూ ప్రసాదంలో ఎటువంటి కల్తీ జరగలేదని ఎటువంటి జంతువు అవశేషాలు లేదని మరి సిబిఐ వారు సుప్రీంకోర్టుకు ఛార్జ్షీట్ ద్వారా తెలపడం జరిగింది మరి ఈ పరిణామంలో ఈ కూటమి ప్రభుత్వ నాయకులు వెంటనే ఉలిక్కిపడి నిద్రలేచి తడబాటుకులోనై తత్తరబడి ఆగమేఘాలపైన మళ్ళీ తిరిగి వెంకటేశ్వర స్వామి గుడికి వస్తున్నారు ఇది ప్రజలు బాగా గమనించాలి నిన్న మన పొలమనేరు పట్టణంలో కూటమి పెద్దలందరూ కలిసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు క్షమాపణ కోరాలి మీరు తప్పు చేశారు అని చెప్పారు మేము కాదు తప్పు చేసింది సిబిఏ యొక్క రిపోర్టు వచ్చిన తర్వాత మీలో మీకే అంతర్మదనం మొదలై అయ్యో మనం తప్పు చేసేసాము మనము దేవుడి మీద లేనిపోని అపచార ప్రచారం చేసి విష ప్రచారం చేసి మరి ఈరోజు దేవుణ్ణి మనం క్షమించమని అడుక్కోవాలని చెప్పి మీరు వచ్చి వెంకటేశ్వర స్వామిని క్షమించమని కోరారు మరి మేమెందుకు తప్పు చేయలేదు మేమెప్పుడూ తప్పు చేయలేదు ఒకవేళ చేసి ఉంటే సుప్రీంకోర్టు నిర్ణయం అనేది త్వరలో వెలువడుతుంది అప్పుడు మాట్లాడాలి కానీ రాకముందే మీరు తప్పు చేసేశారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళందరూ హిందువులు కాదు మరి జగన్మోహన్ రెడ్డి ఒక హిందువేనా ఈ విధంగా మాట్లాడడం చాలా దుర్మార్గం అంతేకాక ఈ పలమనేరు పట్టణంలో ఈ వెంకటేశ్వర స్వామికి గుడికి ఒక ప్రత్యేకత ఉంది ఇక్కడున్న ఈ వీధిలో పరిసరాల్లో వారైతే ఏమి బజారు వీధిలో ఉన్న ఆర్య వయసులు అందరూ కూడా దాన్ని ఎంతో నిర్మాణాత్మకంగా ఎంతో పవిత్రంగా పూజిస్తున్నారు మరి వారే కాకుండా ఇతర ప్రాంతాల నుంచి రోజు వందలాది మంది ఈ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడం జరుగుతుంది మరి ఇందరి మహా మనోభావాలకు వ్యతిరేకంగా గోపురం పక్కనే ఒకవైపు సుప్రీంకోర్టు తీర్పు రాకుండానే మీరు ఇది మహాపాపం నిజం అని చెప్పి మరి కల్తీ నెయ్యి జరిగింది నెయ్యి కల్తీ జరిగిందని చెప్పి బోర్డు పెట్టడం ఇది ప్రజల మనోభావాలను దెబ్బతీయడమే ఈరోజు మాకు పెద్ద పనేం కాదు మాకు ఉన్న పరిధిలో మా కింది స్థాయి నాయకులు మాత్రం వచ్చా మీలాగా మేము ప్లాన్ చేసుకుంటే వేల మంది వచ్చేవారు ఈరోజు ఇక్కడికి కానీ దీన్ని రాజకీయం చేయకూడదు మనం సాధ్యమైనంత వరకు దేవునికి భయపడాలి వీళ్ళకి ఎవరికి భయపడే అవసరం లేదని ఉన్న ఒక రెండు వందల మందితో మేము ఇక్కడికి రావడం ఇక్కడ ఉన్న వాస్తవాలు నెయ్యి కల్తీ జరగలేదని ఈ మీడియా ముఖంగా చెప్తున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున కాబట్టి భవిష్యత్తులో ఆ వెంకటేశ్వర స్వామి సుప్రీంకోర్టు న్యాయమూర్తి ఆయన రూపంలో తీర్పిస్తాడో లేదు రాబోయే ఎన్నికల్లో ప్రజల రూపంలో ప్రవేశించి మీ అందరికీ బుద్ధి చెప్తాడో అనేది కాలమే పరిష్కరిస్తుంది దయచేసి అంతవరకు ఆగండి అంతేగాని మీరు లేనిపోని నిందలు వేసి మీరు హిందువుల అని మమ్మల్ని అంతా కూడా మీరు మాట్లాడటం సరికాదు అంతేకాకుండా ప్రతి విషయానికి ఇందాక పెద్దలందరూ చెప్పినట్లు డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారు ప్రతి విషయంని జగన్మోహన్ రెడ్డికి లడ్డీ లడ్డూలో కల్తీ జరిగిందని చెప్పడం భూ సర్వేలో జగన్మోహన్ రెడ్డి ఫోటో వేసుకున్నారని చెప్పడం మరి ఈరోజు మీరు మీ రేషన్ కార్డులో చంద్రబాబు నాయుడు ఫోటో వేసుకోలేదా ప్రతి ఒక్క విషయంలోనూ జగన్మోహన్ రెడ్డిని ఆ ఫ్లెక్సీని తొలగించకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పెద్ద ఎత్తున ఉద్యమం చేపడతామని మీరు దయచేసి ఒక్కసారి ఆలోచించుకోండి మీ మనసుకి గుడి దగ్గర గుడి ముందర పవిత్రంగా దేవుడి భక్తి కోసం వచ్చే ప్రజల మనోభావాలు ఏ విధంగా దెబ్బతింటాయని ఇంకిత జ్ఞానం లేకుండా కూడా మీరు ఒక ఫ్లెక్సీని ఏర్పాటు చేయడం చాలా నీచమైన పని తక్షణమే దాన్ని మీరే మీరే స్వచ్ఛందంగా తొలగించుకుంటే ప్రజలందరి దృష్టిలో తప్పును సరిదిద్దుకున్న వాళ్ళు అవుతారని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి అదేవిధంగా ఆ గుడి కమిటీ సభ్యులందరికీ కూడా ఈ విషయాన్ని తెలిపాం వారు కూడా మాట్లాడి దాన్ని వెంటనే తీయిస్తామని చెప్పారు కాబట్టి ఇంతటితో ఈ విషయాన్ని వదిలేసి సుప్రీంకోర్టు తీర్పు వరకు అందరూ వేచి చూద్దామని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ సెలవు తీసుకుంటున్నాను థ్యాంక్